మాజీ ఎమ్మెల్సీ కొండా రావుకు ఎస్కాట్ వ్యవహారంలో కొందరి అగ్రవర్ణాల కుట్రలు దాగి ఉన్నాయని బీసీ సంఘం రాష్ట్ర నాయకులు నాయని భరత్ అన్నారు ఈ సందర్భంగా మీడియా సమావేశంలో నాయని భరత్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావు ప్రజల మనిషి అని ఆయనకు ఐదు నియోజకవర్గాల్లో ప్రాబల్యం ఉందని ఆయన మంచితనాన్ని ఓర్వలేకనే కొంతమంది అగ్రవర్ణాల కుట్రలు పన్నుతున్నారని తెలియజేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడికి ఎస్కౌట్ ఉండవచ్చు అదేవిధంగా ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి కుటుంబానికి ఎస్కౌట్ ఉండవచ్చు కానీ మంత్రి సురేఖ వర్త కొండ మురళీధర్ రావుకు ఎస్కౌట్ ఉంటేనే ఇబ్బందులు ఏంటో సిపి చెప్పాలని బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టే అగ్రవర్ణాలు కుట్రలు పన్నుతున్నారని వరంగల్ పోలీస్ కమిషనర్ తక్షణమే ఎస్కాట్ లో ఉన్న పోలీసులకు ఇచ్చిన మెమోలు వెనక్కి తీసుకోవాలని భరత్ కోరారు

కావాలని చెప్పి వరంగల్లో అక్కడ వర్ణాలు ఒకటై మరి బీసీ నాయకులు అనేటువంటి కొండా దంపతుల మీద కొండ ముందుగాల మీద కొండ ప్రేక్షకల మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ వాళ్ళందరూ ఏకమై వారిని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇవాళ అనేక మంది వచ్చినా కూడా ఇలా బీసీల నాయకులు ప్రజా బలం ఉన్నటువంటి నాయకులు ఇలా కొండా దంపతులు కాబట్టి బీసీల మద్దతు వారికి ఉండేది కాబట్టి మరి ప్రజల బలమైన వరకు వారిని ఎవరు కూడా ఏం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మేము వరంగల్ సిపి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము అక్కడ వర్ణాల కుటుంబ సభ్యులకు ఇవ్వనప్పుడు నిన్న బీసీ నాయకులు కొండా గారికి వారికి పోలీసులకు నోటీస్ ఎవరిస్తారు దీని వెనుక ఎవరున్నారు ఈ ఎవరు దీని వెనకాలన్నారో సిపి గారు చెప్పాల్సిన అవసరం సమాజానికి చెప్పి కూడా సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాం నక్స రైట్లు దాడి చేస్తే కొండమూలి సార్ గారి మీద బుల్లెట్లు ఉన్నాయి అయినా కూడా ప్రాణాలు సైతం లెక్కేయకుండా ప్రజల కోసం పనిచేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలా కొందాబోలు గారు అనేక నియోజకవర్గాలు అనేక డివిజన్లు ప్రజల కోసం జరుగుతున్నాడు ఏం కనబడతావా అంటే కాంగ్రెస్ పార్టీలో రెడ్లగా ఉన్నాయా బీసీలకు ఉన్నాయమా కాంగ్రెస్ పార్టీలో మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నాడో ఒకసారి తెలుసుకోండి బీసీలకు మొదటి ప్రాధాన్యత తీయమని చెప్తా ఉన్నాడు మన ఇక్కడ కచ్చినాక ఏం జరుగుతా ఉన్నది దయచేసి మరొకసారి గుర్తు చేస్తున్నాం ఇంకొకసారి గనుక బీసీ నాయకుల జోలికి వచ్చినా ఈ ప్రజలలో మరి బడుగు బలిగిన వర్గాల వైపు వారి వారి సేస్ కోసం పనిచేస్తున్న నాయకులను వారి ఇబ్బంది పెడితే మరి బీసీ సంఘాలు బీసీ సమాజం ఊరుకోదని చెప్పి నేను మీడియా పట్టుకు తెలియజేస్తా ఉన్నా ఇలా అదేవిధంగా తక్షణమే మరి నిన్ను ఇచ్చినటువంటి మా పోలీసు వాళ్ళకి ఇచ్చినటువంటి నోటీసులు మరి అగ్ర నాయకులకు వెంబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు ఎవరైనా తిరిగిలో వాళ్ళకి ఇవ్వాలి మరి వేం నిరంజర్ రెడ్డి బంధువులు ఉంటారు కదా వాళ్ళకి కడియం ఉన్న కడియంసే వాళ్ళ అల్లుడు కూడా వేసుకొనిచ్చు కొన్ని సందర్భాలలో మరి అయిన గదికేది అంటే ఏ మనసులో పెట్టుకొని మరి ఏ కుట్ర పెట్టుకొని ఈ విధంగా చేస్తా ఉంటారు అంటే ఏమన్నా అయితే ప్రభుత్వం బాధ్యత వహిస్తారా వండా ఉన్నా జరిగితే ప్రజలలో బాగా కలగడం కష్టపడి ప్రజల మధ్య ఏమన్నా జరంధారణ ఏమైనా జరిగితే దానికి సిపి గారు బాధ్యత వహిస్తారా ప్రభుత్వం ఖచ్చితమైస్తుందా చెప్పండి